రామ్మ, చిన్నపిల్ల, తాళి కట్టించుకునే చిన్నపిల్ల దా. అలా ప్రతి మండపానికి వెళ్ళిపోమ్మా. అయ్యో నేను చిన్నపిల్లని సరదాగా నాకు తాళి కట్టవా అని చెప్పి కట్టేస్తారు అందరూ. ఏంటి నీ కథ ఏంటి చెప్పు.
నా పేరు శ్రావణి అండి.
ఆ
మా ఇంట్లో చిన్నప్పుడే మాకు పెళ్లి చేద్దామని ఫిక్స్ అయ్యారు.
ఆ
మీ ఇతనితోనా?
ఆ! అతనితో. అంటే మాటిచ్చారు ఇంట్లో వాళ్ళు. ఆహ్, ఇస్తే మా ఇంట్లో వాళ్ళు పెళ్లి కాకముందే ఐదు లక్షలు కట్నం ఇచ్చారు. అంటే బావకి ఈ అమ్మాయికి రిలేషన్ ఉన్నట్టు తెలుసు నాకు ముందే.
ముందే తెలుసు.
లవ్ చేసుకుంటున్నారుగా త్రీ ఇయర్స్ నుంచి.
ఆ! ఇలా పెళ్లి చేసుకునే టైంకి నేను వెళ్ళాను. తాళి కట్టే టైంలో ఒకసారి ఈమెకి తాళి కట్టే ముందు నాకు తాళి కట్టమని.
అది ముహూర్తం అని తెలీదమ్మా నీకు? ఆ రోజు ముహూర్తం అని తెలీదా నీకు?
లేదు, తెలిసే డ్రామా ప్లేకి వెళ్ళిపోయింది ఆవిడ.
మీ అత్త ఇచ్చిందా ఈ ప్లాన్ అంతా? మీ అత్త, మీ ఆయన, నువ్వు కలిపి డ్రామా ఆడారు కదా, మీ అమ్మ నాన్న అందరు కలిపి, అవునా కాదా?
అవును.
అవును. సో నీకు అంతా స్టోరీ ప్లాన్ అంతా తెలుసు. ముందు పెళ్లి మీరే చేసుకుంటే రేపు పొద్దుట ఈవిడ సెకండ్ మ్యారేజ్ కింద వస్తుంది అని.
క్రిమినల్.
మేము ముందు నుంచి అనుకుంటున్నాం పిల్లండి ఆ పిల్ల.
నువ్వు చెప్పావమ్మా నిజమే పాపం, నువ్వు నిజాయితీగా చెప్పావు.
అమ్మ, మీరు అందరూ వెళ్ళి ములగాలనుకుంటే ములగండి. ఈ అమ్మాయిని ఎందుకమ్మా ముంచుతారు మీ కక్షలు పంతాలు కాకపోతే?
నేను పాపం ఈ అమ్మాయి స్టార్టింగ్ నుంచి చెప్తుంటే ఏదో కథలుతుంది సరదాగా షోకి వచ్చిందేమో అని చెప్పేసి అనుకుని తిట్టుకున్నాను ఈ అమ్మాయిని నిజంగా, పావని గారిని.
ఒక్కసారి ఆ అమ్మాయి కళ్ళల్లోకి చూడమ్మా, జాలి వేయట్లేదా, బాధ వేయట్లేదా? మీ అత్తగారినంట ఈ అమ్మాయి మాట మాట పెరగటం వల్ల చెంపదెబ్బ కొట్టిందంట, అంతవరకు వాస్తవమే. ఆ పబ్లిక్గా పెద్ద ఆవిడని అలా కొట్టడం తప్పని చెప్పి మేము నిలదీసాం, తప్పని. దాంతో పగపట్టి ఆవిడేమొచ్చి ఈ విధంగా మోసం చేసి ఈవిడ కట్టవలసినటువంటి తాలిబట్టు పబ్లిక్లోనే నీకు కట్టి ఈ అమ్మాయి గొంతుకు కోసింది. నువ్వేమంటావు? ఇది న్యాయమేనా? ఒకప్పుడు ఈ అమ్మాయి స్థానంలో నువ్వు నిలబడితే దీన్ని ఒప్పుకుంటావా? ఈ పద్ధతిని ఒప్పుకుంటావా? ఇప్పుడు నువ్వు ఎవరు చంప పగల కొడతావో చెప్పాలి ఇక్కడ.
యాజ్ అమ్మాయి పొజిషన్ లో నువ్వు ఉంటే ఏం చేస్తావు? నిజంగా చెప్పు.
అట్లీస్ట్ ఒక ఆడదానిగా ఒక నీతి మాట్లాడమ్మా ఫస్ట్. మొగుడిని సాధించాలి, మొగుడి మీద పట్టు సాధించాలనే ఆలోచన కాదు. ఒక ఆడది ఆడదానికి శత్రువు అవ్వకూడదు అనేటటువంటిది ఈరోజు ఈ వేదిక మీద తేలాలి. నువ్వు చెప్పు, నువ్వు మేడం అడిగిన ప్రశ్నకి నువ్వు ఆ స్థానంలో ఉంటే ఏం చేస్తావు?
నిన్ను కూడా చిల్లరదానా, నువ్వు ఇలా తిరుగుతావంట అలా తిరుగుతావంట అని చెప్పి పచ్చి బూతులు కనుక మీ అత్త మాట్లాడితే నువ్వేం చేస్తావు? ఇంటికి రాగానే చెప్పు, నువ్వు ఎటువంటి తప్పు చేయకుండా నువ్వు ఒక చిల్లర దానివి వాడితో పడుకున్నావంట అని కనుక అంటే ఎవరన్నా నువ్వేం చేస్తావు?
చెప్పు, తెగుద్దా తెగదా?
ఫస్ట్ నాకే తాళి కట్టాడు కాబట్టి.
ఏ అవన్నీ కాదు,
ఏ
నానా నానా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
ప్రశ్నకి సమాధానం చెప్పు.
ఇప్పుడు నీ దృష్టి, ఒక్క నిమిషం, నీ దృష్టిలో అతన్నే పెళ్లి చేసుకోవాలి, కట్నం కూడా ఇచ్చేసావు. నీ దృష్టిలో అతను చేసిన తప్పేంటి? నీతో కన్ఫామ్ గా పెళ్లి అవ్వాల్సిన వ్యక్తి ఇంకొక అమ్మాయిని లవ్ చేశాడు. ఆ అమ్మాయి మీ అత్తగారిని కొట్టింది. మీ అత్తగారు నీకు ఒక ప్లాన్ ఇచ్చారు, నీకు మీ అమ్మా నాన్నకి, ఆ అమ్మాయి బతుకు నాశనం చేద్దామని. ఇంత క్రూయల్ గా ఉన్న అత్త ఆల్రెడీ ఐదు లక్షలు కట్నం తీసేసుకుంది, ఒక అమ్మాయి జీవితం నాశనం చేద్దాం అనుకుంటుంది. ఈ ప్లాన్ కరెక్టా కాదా?
లేదా అప్పుడు మీరేం చేయాలి, మా దగ్గర కట్నం తీసుకున్నారు ఇప్పుడు వేరే పెళ్లి చేస్తామంటున్నారని వాళ్ళ మీద కేసన్నా వెయ్యాలి. లేదా నువ్వు వీళ్ళని బతునాడుకొని అత్త నువ్వు నాకే ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు కదా, ఆ అమ్మాయికి ఏదో సెటిల్మెంట్ చేసి పంపించేయండి అని చెప్పాలి నువ్వు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ. వీళ్ళ డ్రామాలోకి, వీళ్ళ ఊబిలోకి, వీళ్ళ ప్లాన్లోకి మీరెందుకు వచ్చారు? మీరెందుకు ఎంటర్టైన్ చేశారు? అది రాంగ్ కదా. నీ జీవితం మీద పడుతుందని నీకు అనిపించలేదా? లవ్ చేసిన త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేసిన ఒక అమ్మాయి జీవితం నాశనం చేస్తున్నారే వీళ్ళు. ఇలాంటి అత్త నన్ను ఎంతవరకు ఎంటర్టైన్ చేస్తుంది? రేపొద్దుట ఆ అమ్మాయి కేసులు వేస్తే మేమంతా కోర్టులకు వెళ్ళాలని నీకు అనిపించలేదా? లీగాలిటీ బాగా మాట్లాడావు నాన్న, ఎందుకంటే మీరు ఇది ఏ అడ్వకేట్ దగ్గర సజెషన్ తీసుకున్నారు క్లియర్ గా. ఫస్ట్ తాళి నీకే కట్టాడు కాబట్టి నేను ఫస్ట్ భార్యని, ఫస్ట్ ఫస్ట్ నైట్ నాతోటే అయ్యింది లీగల్ గా, నేనే భార్యని, ఈవిడికి ఏ రైట్స్ లేవు. ఇదేగా నీ ఉద్దేశం, అంతేనా నాన్న? Very good.
అవును అంతే, సైలెంట్ గా ఉండే క్రిమినల్స్ అండి వీళ్ళు.
మరి ఫస్ట్ వైఫ్ నేనే కాబట్టి శోభన కూడా నాతోనే అయింది కాబట్టి బావ నా
ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసేస్తావా?
నీ బొంద నీకే అయ్యింది. నీ శోభనం నీ పెళ్లి తగలయ్యా. ఒక ఆడది ఆడదానికి శత్రువు అవ్వకూడదు. ఇప్పుడైనా నీ మనస్సాక్షి మీద చెయ్యేసుకుని ఈ అమ్మాయికి జరిగేటటువంటి అన్యాయం అన్యాయమే కాదా? ఈ అమ్మాయి స్థానంలో నిలబడితే కనుక ఒక ఆడదానికి, ఒక తల్లికి పుట్టిన దాని అయితే నువ్వు ఏం చేస్తావు అనేటటువంటి ఒక ప్రశ్న అడిగా.
నేనైతే బావే.
నువ్వైతే మీ భావన వదలద్దమ్మా. ఈ విధంగా ఒక విధంగా తప్పుడుగా మాట్లాడే ఒక ఆడది ఇలా మాట్లాడితే ఇందాక మేడం అడిగినట్టు నువ్వు కొడతావా లేదా? మొత్తం అంతా ఆ కొట్టుడి దగ్గరే మొదలైంది. నువ్వు మీ అత్తని కొడతావా కొట్టవా? నీకు లేనిపోని అక్రమ సంబంధాలు అంటగట్టి నీ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే పది మందిలో మీ మీ అత్త యొక్క చంప పగులుద్దా పగలద్దా? ఇదొక్కటి చెప్పు. నీ భర్త నీ భర్తే, ఓకే, ఫస్ట్ మ్యారీడ్ కాబట్టి okay, whatever it is, ఆ ఒక్కటి దానికి చెప్పు.
సమాధానం నువ్వు సరిగ్గా చెప్పలేదనుకో మేడం ఎలా కేసులు పెట్టాలో నీ మొగుడు మొత్తం జైల్లో ఉండేటట్టు పెట్టిస్తారు మళ్ళీ.
అందరూ మూకుమ్మడిగా దాడి చేశారు.
నా బావా నా బావా నువ్వు, నా కొడుకు నా కొడుకు నా ఆవిడ, నెక్స్ట్ ఏం చేయాలో ఎలాంటి కేసులు పెడితే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది అనేది మేడం వాళ్ళు చెప్తారు.
ఇక్కడికి వచ్చి ఏం చెప్పాలో ప్రిపేర్ చేయలేదా? తాళి కట్టించుకోవడం, ఫస్ట్ నైట్లు చేసుకోవడం ప్రిపేర్ చేసింది కానీ
ఇంకా మీ అమ్మ నాన్న కూడా ఉన్నారు ఈ గుట్టు పుట్టానిలో. మీ అమ్మ నాన్నకు కూడా తెలుసా వీళ్ళు ప్రేమ వ్యవహారం మధ్యలో
లేదు, తెలీదు తెలీదు.
చాలా నెగటివ్ వైబ్స్
ఆ?
వాళ్ళకి తెలీదా?
వస్తున్నాయండి వీళ్ళని చూస్తూ ఉంటే చాలా చిరాగ్గా ఉంది.
మరీ చేస్తావు, అందరికీ తెలుసులేమ్మా.
మేము
అమ్మ, నీ లీగాలిటీ మాట్లాడతా. నీ దృష్టిలో నీకు తాళి ఫస్ట్ కట్టాడు మీ అందరి దృష్టిలో, అవునా?
అవును.
మరి మూడేళ్ల నుంచి ఫిజికల్ గా వాడేసుకున్నారు, మరి దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, నీ తాళికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా? నీకంటే ఫస్ట్ ఫస్ట్ నైట్ అయింది ఆవిడతోనే.
ఫస్ట్
మీ ఇద్దరు కలిసారా బావతో?
పెళ్ళైన తర్వాత
మీరిద్దరు పెళ్ళైనాక కలిసారు, వాళ్ళు పెళ్లికి ముందే కలిసారు ఇద్దరు ఓయర్ రూముల్లో ఫుల్గా. ఏమంటావు దానికి?
పెళ్ళైంది నాతోనే కాబట్టి
అమ్మ నీ పెళ్లి బాబోయ్. సో మీ ఆయన రెండు తాళ్ళు కడతారు, ఇద్దరు అమ్మాయిలతో ఫిజికల్ రిలేషన్ లో ఉంటాడు, మరి ఇద్దరు కలిపి కాపురం చేయండి.
చెప్పండి అమ్మా.
ఆవిడ మా ఆయన కావాలంటుంది, నువ్వు మా బావ కావాలంటున్నావు, మీ అత్త
తాళి కట్టాడు కాబట్టి.
ఏ ఇంకా ఆపే ఈ డైలాగ్ చాలా ఎక్కువ సార్లు అయిపోయింది, నాకు అస్సలు వినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా
ఎరా బాబు అదొకటే చెప్పి పంపించారు ఆ పిల్లకి.
రన్నింగ్ రేస్ ఫస్ట్ ఎవరు కట్టించుకుంటారు మేడం ముందు పెట్టండి వాళ్ళని.
మా అత్తగారు అత్తగారు ఆ పిల్లని ప్రిపేర్ చేయలేదు మీరు, ఒక్కటే డైలాగ్ చెప్పు వాళ్ళు ఎన్ని తిట్టినా అన్నట్టు చెప్పావు.
ఆహా, ఆ అత్తగారికి ఈవిడ ఎందుకు నచ్చిందంటే ఆవిడ నోట మాట రాదు, ఆవిడ ఏం చెప్తే అదే చెప్తుంది.
సొంత అమ్మాయి ప్లాన్ సుట్టరికాలు ఎదురు కట్నం వచ్చింది, ఈ పిల్ల దగ్గర నుంచి ఏమీ రాలా.
ఆ అమ్మాయి అసలు ఎదిరించి మాట్లాడటం అట్లా.
అది అర్థమైందండి, అర్థమైంది. మీకు ఎలాంటి
మీ సొంత అమ్మాయి కాబట్టి మీ అమ్మాయి నోరు మీద
పెళ్లి చేసినా కూడా ఆ అమ్మాయి పద్ధతి అన్ని బాగోలేదండి. ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతానే ఉంటదండి అమ్మాయి.
యాదమ్మ గారు మెడ పట్టుకుని బయటికి గెంటేయండి. వంద సంవత్సరాలైనా కూడా తాలిబొట్టు కట్టనివ్వకుండా ఆ అమ్మాయిని మీ మీ అబ్బాయిని ప్రేమించినందుకు ఆ అమ్మాయిని శిక్షించాలంటే ఇంకో పద్ధతిలో శిక్షించండి. ఇదేనా శిక్షించేటటువంటి పద్ధతి? ఏంటి మీ ఆలోచన ఏంటి? మీ వయసు ఏంటి? మీ వ్యక్తిత్వం ఏంటి? మీ అనుభవం ఏంటి?
అయ్యో, ఇది తెలిసిన వెంటనే ఇంకో చెంప వాయించకూడదా మీ అత్త? ఇది సరిపోయేది.
అమ్మ, మీకు హస్బెండ్ ఉన్నాడా?
ఉన్నారు.
ఈయనొక్కడేనా ఇంకా పిల్లలు ఉన్నారా?
ఒక బాబు.
ఆడపిల్లలు లేరా తల్లి నీకు? నమస్కారం.
రమేష్, ఇక్కడి వరకు లెక్క తేలింది కాబట్టి ఇప్పటికైనా నువ్వు కలిసినటువంటి ఈ అమ్మాయి, నువ్వు ప్రేమించినటువంటి ఈ అమ్మాయి యొక్క క్యారెక్టర్ పబ్లిక్ ప్లేస్ కాబట్టి అట్లీస్ట్ ఇప్పటికైనా కూడా మిగతా లెక్క ఎలా తేలుతుంది అన్న తర్వాత చూద్దాం. ఎవరు ముందు ఎవరు వెనకట్ల, ఎవరు శిక్ష అనుభవిస్తారు, ఎవరు శిక్షార్హులు అనేటటువంటి అంశం తర్వాత మాట్లాడదాం. నువ్వు నిజాయితీగా నమ్మకంగా మూడు సంవత్సరాల పాటు వాగ్దానాలు చేయించుకుంటూ ప్రేమించినటువంటి ఈ అమ్మాయి యొక్క క్యారెక్టర్ కరెక్టా, లేదంటే మీ అమ్మ లేనిపోని అబండాలు వేస్తుందా ఈరోజు? నిజం చెప్పు ఇప్పటికైనా.
నిజమే సార్.
ఏం నిజం?
అంటే మా ఇద్దరి మధ్యలో రిలేషన్,
మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఉంది, కానీ ఈ అమ్మాయికి వేరే వాళ్ళతో రిలేషన్షిప్ ఉందనేది కట్టు కదా కాదా?
కాదు సార్.
సో రిలేషన్షిప్ అంటే మేము అడుగుతున్నది డీప్ గా కాదయ్యా, ఆవిడ బైక్ల మీద వెళ్ళటమో లేకపోతే ఎప్పుడైనా సపోర్ట్ తీసుకోవడమో తప్ప ఎవరిని విడిగా లవ్ చేయాల నిన్ను కాకుండా వేరే వాళ్ళ రూములకి వెళ్ళలేదు అంటున్నావు. ఇదైతే ఒప్పుకుంటావుగా?
దీన్ని ఒప్పుకుంటాను.
ఫిజికల్ రిలేషన్ వేరే వాళ్ళతో లేదు, ఓన్లీ బైకుల మీద వాటి మీద వెళ్ళింది, అది నాకు నచ్చలేదండి, ఫ్రెండ్లీగా మాట్లాడడం ఇవి ఉన్నాయి. ఓకే సో అంతవరకు మేము క్యారెక్టర్ ని మేము ఆ పిల్ల క్యారెక్టర్ పడేయొద్దు అనే ఒక ఉద్దేశం అంతే.
తిరగడం ఓకే.
Okay sir.
Okay.
Idi Katha Kadu Jeevitham programme ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.